You are not accepted to have the water, you are not accepted to walk on the street, you are not accepted to wear the clothes. Ambedkar రాసినటువంటి ఎన్హిలేషన్ ఆఫ్ పుస్తకం లోపలనే తెల్ల బార్డర్ ఉన్నటువంటి పచ్చ బార్డర్ ఏదైనా ఒక బార్డర్ ఉన్న లుంగీ వేసుకుంటే లుంగీని ఇప్పి తన్నినటువంటి దేశం. మనం ఇప్పుడు తమిళనాడులో చూసాం, నిన్నెవడో పోరాడు బుల్లెట్ నడిపిండట దళితుడు, ఈ రెండు చేతుల్ని నరికేసేసారు. మా ముందర బుల్లెట్ నడుపుతాను. Here my question is, సరే నరికిర్రు ఓకే, కానీ నరికింది తప్పు అని ఎవరు చెప్పాలి? ఆ చట్టం లేకపోతే ఎవరు చెప్తారు? నరకడం కరెక్ట్ అని ఈ దేశం మాట్లాడుతుంది, నరకడం తప్పు అని మాట్లాడేటటువంటి ఒక చట్టాన్ని తయారు చేసినాడు మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. సరే, శిక్ష అమలవుతుందా లేదా తర్వాత అది వేరే చర్చ, కానీ దాన్ని కనీసం తప్పు అని గుర్తించడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. ఆ వ్యవస్థ ఈ దేశం లోపల లేదు. He established that system.